Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
దారుణాలు పేట్రేగిపోతున్నాయి. అక్రమ సంబంధాల వల్ల జరుగుతున్న హత్యలు అంతకంతకు పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా జరుగుతున్న హత్యానేరాల్లో ఎక్కువ శాతం అక్రమ సంబంధాలే ప్రధాన కారణమవుతూ ఉండటం ఆందోళనకు గురి చేస్తున్న అంశమని చెప్పాలి. కొన్ని చోట్ల వివాహేతర సంబంధాల వల్ల భార్యను భర్త చంపడమో, భర్తను భార్య చంపడమో మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని చోట్లయితే అడ్డొస్తున్నారనేటటువంటి అక్కసుతో కన్న బిడ్డల్ని కూడా కడతేరుస్తున్నారు. మరికొన్ని చోట్ల తమ వివాహేతర సంబంధం తెలిసిపోయిందనే కారణంతో కుటుంబ సభ్యుల్ని, తల్లిదండ్రులను కూడా హత్య చేయడానికి ఏమాత్రం వెనుకాడటం లేదు. ఇవన్నీ చాలా దారుణమైన పరిస్థితులు. ములుగు జిల్లాలో కూడా ఓ వివాహిత కానిస్టేబుల్తో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. ప్రశ్నించినటువంటి అక్క కొడుకుని చంపేయాలని ప్లాన్ చేసింది. అక్క కొడుకు ఆమెను ప్రశ్నించడమే కాదు, కానిస్టేబుల్పై కంప్లైంట్ కూడా ఇచ్చాడు. దీంతో ఆ ఇద్దరు కక్ష పెంచుకొని సుపారీ ఇచ్చి మరీ ఆ అబ్బాయిని కడతేర్చడానికి చేసినటువంటి ప్లాన్ ఇప్పుడు చాలా దారుణాతి దారుణంగా తయారవుతున్న వీళ్ళ మైండ్ సెట్స్ గురించి ఏం చెప్పాలో కూడా తెలియటం లేదు. బట్ ములుగు జిల్లాలో జరిగిన ఈ సంఘటన గురించి పూర్తి వివరాల్లోనికి వెళ్దాం. పురానికి చెందిన చిడెం సాయి ప్రకాష్ అనే యువకుడి అదృశ్యం విషాదాంతమైంది. ఆయన దారుణ హత్యకు గురయ్యాడు. ఈ నెల పదిహేను నుంచి కనిపించడం లేదని అతని సోదరుడు సాయి తేజ గత శుక్రవారం హనుమకొండలో పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. భిన్న కోణాల్లో విచారణ జరిపిన పోలీసులు సోమవారం ఆయన మృతదేహాన్ని ఓ బావిలో గుర్తించారు. చిడెం సాయి ప్రకాష్ను కొంతమంది వ్యక్తులు హనుమకొండలో కిడ్నాప్ చేసి హత్య చేశారని పోలీసులు నిర్ధారించారు. సాయి ప్రకాష్ స్థానికంగా స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తూ పేదలకు సహాయం చేస్తుంటాడు. కారు అద్దెకు తిప్పుతూ జీవనోపాధి పొందుతున్నాడు. గతంలో వెంకటాపురం ఠాణాలో పనిచేసిన శ్రీనివాస్ అనే కానిస్టేబుల్ తన పిన్నితో చనువుగా ఉంటూ వచ్చాడు. ఈ విషయాన్ని గమనించిన సాయి కుమార్ పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. దీంతో విచారణ చేపట్టిన ఉన్నతాధికారులు నిజమని తేలటంతో ఆ కానిస్టేబుల్ను సస్పెండ్ చేశారు. దీంతో తమ మధ్య అక్రమ సంబంధానికి అడ్డు రావటమే కాక తన ఉద్యోగం పోవటానికి కారణమయ్యాడని సాయి ప్రకాష్ పై కక్ష పెంచుకున్నాడు కానిస్టేబుల్ శ్రీనివాస్. అతనితో పాటు సొంత పిన్ని నిర్మల కూడా సాయి ప్రకాష్ పై కోపంగానే ఉంది. ఎలాగైనా సాయి ప్రకాష్ ను అడ్డు తొలగించుకోవాలని ఇద్దరు కుట్ర పన్నారు. సాయి ప్రకాష్ ను హత్య చేసేందుకు ఇరువురు పలుమార్లు రెక్కీ కూడా చేశారు. కానీ కుదరలేదు. దీంతో కానిస్టేబుల్ శ్రీనివాస్ నిర్మల దగ్గర కొంత సొమ్ము తీసుకుని సుపారీ గ్యాంగ్తో సాయి ప్రకాష్ ను చంపేందుకు ఒప్పందం చేసుకున్నాడు. అందులో భాగంగానే అనారోగ్యంతో ఉన్న తన బంధువులను సాయి ప్రకాష్ తన కారులో హనుమకొండలోని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించి తిరిగి వెళ్లే సమయంలో సుపారీ గ్యాంగ్ సాయి ప్రకాష్ ను కిడ్నాప్ చేశారు. ములుగు రోడ్డు వద్ద ఓ వైన్స్ దుకాణం దాటిన వెంటనే కొందరు ఆటోతో కారును ఢీకొట్టారు. సాయి కుమార్ దిగిన వెంటనే ఆయన్ను ఇద్దరు వ్యక్తులు బలవంతంగా ఆటో వెనుక సీట్లోకి నెట్టి అక్కడి నుంచి జిల్లాను దాటించి హత్య చేసి మృతదేహాన్ని ఓ పాడుబడ్డ బావిలో పడేశారు. స్వతహాగా కానిస్టేబుల్ అయిన శ్రీనివాస్ డైరెక్షన్లో ఎలాంటి క్లూ దొరకకుండా జాగ్రత్త పడ్డారు. సాయి ప్రకాష్ సెల్ ఫోన్ను ఆన్లోనే ఉంచి ఆంధ్ర వైపు వెళ్లే ట్రైన్లో పడేశారు. దీంతో Sai Prakash cell phone signal ఆధారంగా కేసును తప్పుదోవ పట్టించాలని చూశాడు. అయితే అదృశ్యం కేసు వారం రోజుల నుంచి కొలిక్కి రాకపోవడంతో ఏసీపీ స్థాయి అధికారి నేతృత్వంలో పోలీసులు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి కేసు చేస్ చేశారు. అనుమానం ఉన్న వ్యక్తులపై నిఘా పెట్టారు. ఈ క్రమంలో అనుమానిత కానిస్టేబుల్ను అదుపులోనికి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోనికి వచ్చింది. హత్యలో నలుగురు నుంచి ఆరుగురు వరకు పాల్గొన్నట్లు తెలిసింది. ఏదేమైనా పిన్ని పాపిష్టి పని చూసిన యువకుడు అకారణంగా అసువులు బాశాడు. అక్రమ సంబంధం మరో అమాయకుణ్ణి బలి తీసుకుంది. ఇదిలా ఉండగా హత్య ఉదంతం బయటపడటంతో సాయి ప్రకాష్ పిన్ని మరో డ్రామాకు తెరతీసింది. తనకేం తెలియదని ఆత్మహత్యాయత్నం చేసుకోబోయింది. కానీ స్థానికులు వారించి పోలీసులకు అప్పగించారు.